హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇదైతే పూజా స్టోర్ అండి. ఈరోజు నేనేంటంటే కొద్దిగా షాపింగ్ చేశానండి. ఇది పండగ ముందు, దివాళీ ముందు చేశానండి. మీకు ఈరోజు పెడుతున్నానండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. పేరు పేరున అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలండి. ఈరోజైతే నేను పోయిందైతే వారం ముందండి. అన్ని సామాన్లయితే అమరుస్తున్నారండి. వాళ్ళు మొత్తం కొత్తగా పెట్టారు కాబట్టి అన్నీ సర్దుకుంటున్నారు. మళ్ళీ రష్ కూడా బాగా ఉంటదండి. ఎప్పుడు పండగలప్పుడు బాగా రష్ ఉంటది. ఎప్పుడు వెళ్ళినా కూడా కిటకిటలాడుతూ ఉంటదండి షాప్ మాత్రం. కానీ అందుకో ముందు చిన్నగా ఉండేదండి. కొంచెం ఇప్పుడు పెద్దగా చేస్తున్నారండి. అన్ని సరుకులు సర్దిన తర్వాత వీడియో తీసుకో అమ్మా నువ్వు, అన్నీ వివరంగా చెప్తాను నీకని చెప్పాడండి ఆయన. సరేలే అని నేనేం తెచ్చుకుంటానో అక్కడి నుంచి ఏది తెచ్చుకున్నా అండి బ్రాండ్ ఉంటదండి. ఇక్కడ వస్తువులన్నీ మంచిగా ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా కూడా పూజా సామాన్లకు మాత్రం ఇక్కడ లష్కర్ బజార్ అండి ఇది. మీకు లింక్ ఇస్తాను వీడియో కింద. మీరు విజిట్ చేస్తేనే మీకు తెలుస్తదండి. నేను ఎన్ని చెప్పినా కూడా మీకు తెలియదు. ఒక్కసారి రండి. ఇది హన్మకొండ లష్కర్ బజార్ అండి. వచ్చి ఇక్కడ ఈ పూజా సామాన్ల స్టోరు ఇప్పటిది కాదండి. నేను ఒక్కసారి 10 ఏండ్ల నుంచి వెళ్తున్నా అండి. ఒక్కసారి కాదు, 10 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. ప్రతి సామాను కూడా చాలా బావుంటదండి. ఒక రూపాయి పోయినా పర్వాలేదు. మనకి సామాను మంచిగా ఉండాలంటే మాత్రం చాలా బావుంటాయండి. ప్రతీదీ కూడా మీరు చూస్తేనే తెలుస్తది మీకేం కావాలనేది. నేను ఏది వాడతాననేదైతే మీకు అన్నీ తీసుకొచ్చాను. మీకు చూపెడతానండి. వీడియో లెంతీగా అవుతుందని ఇందులో పెట్టట్లేదండి. నేను ఏమేమి తీసుకున్నానో. ఇలా దీపాల కుందులు అన్నీ ఉన్నాయండి. ఒక పూజా స్టోర్‌లో ఏమైతే ఉంటాయో అన్నీ ఉన్నాయండి. కొన్ని చోట్ల మనకి అన్నీ దొరకవండి. కానీ ఇక్కడ మాత్రం చాలా బాగా దొరుకుతున్నాయండి. ఆ కుందులైతే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇవన్నీ కూడా మంచి సువాసన ఫ్లేవర్ అగరబత్తులండి. మంచిగా ఉంటాయండి ఇవి. మీరు రోజుకొకటి వెలిగించిన, ఎందుకంటే చాలా మందికి సువాసనలంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళుంటారండి. వాళ్ళకి చెప్తున్నాను. ఎంత మంచి ఫ్లేవర్ అంటే నెమ్మదిగా ఉంటదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you so much.